హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను ఈరోజు వచ్చి చింతపండు పులిహోర చూపిస్తున్నానండి. నేను అక్కడ చూపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవాలన్నమాట. ఇది కర్ణాటక స్టైల్లో చేస్తున్నానండి నేను. నువ్వులు, ధనియాలు, కొంచెం ఆవాలు, ముందుగా చింతపండు నానబెట్టుకోవాలండి, నిమ్మకాయ సైజ్ అంతకంటే కొంచెం ఎక్కువ. అదే జీలకర్ర, ఇంకా మిరియాలు, మెంతులు అన్నీ ఒక్కొక్క స్పూన్ అనమాట, అప్పుడే బాగుంటాయి. ఫస్ట్ వచ్చేసి మనం మిరియాలు, జీలకర్ర వచ్చేసి బాగా ఒక స్పూన్ ముందుగా ఆయిల్ వేసుకొని, స్పూన్ కాదు హాఫ్ స్పూన్ వేసేసుకొని ఇవి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ మెంతులు అనమాట. మెంతులు వచ్చేసి మెంతులు బాగా ఫ్రై చేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేసే వరకు దీన్ని తీసేయాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి కరివేపాకు, ఇంకా అది ధనియాలు, కొంచెం ఆవాలు వేస్తే అదొక టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అది అయిన తర్వాత అవి బాగా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకొని తర్వాత నువ్వులండి ఒక స్పూన్ వేసాను అనమాట. అవి ఫ్రై అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎండు కొబ్బరి అనమాట కొద్దిగా వేసాను. అది ఫ్రై అయిన తర్వాత మళ్ళీ పక్కన తీసేసుకొని ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండుని మనం ఫస్ట్ గుజ్జు తీసైనా వేసుకోవచ్చు, లేకపోతే అట్లయినా వేసుకొని మళ్ళీ తీయచ్చు. నేను ముందు గుజ్జు తీసి వేసానండి. ఆ గుజ్జు పక్కన పెట్టేసి జ్యూస్ మట్టుకే దాంట్లో బెల్లం కొంచెం వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసేసుకొని దాంట్లోనే ఒక స్పూను పసుపు కూడా యాడ్ చేశానండి. మీకు చూపిస్తాను చూడు, దీంట్లోనే నేను మర్చిపోయాను ఫస్ట్. బాగా ఉడకాలన్నమాట. ఇప్పుడు నేను ముందుగా తీసి పెట్టుకున్నా కదండి, మనం ఫ్రై చేసుకొని అవన్నీ మనం మిక్సీ కట్టేయాలి. అదో నేను చెప్పాను కదండి, పసుపు వేసాను అనమాట. ఇప్పుడు ఇది బాగా కలయబెట్టుకోవాలి. ఇప్పుడు ఆ మిక్సీలో వేసినట్లు దాంట్లో మన నా దగ్గర ఒట్టిమిరపకాయలు లేవండి, అందుకే కారం వేసాను. యాక్చువల్గా ఒట్టిమిరపకాయలు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. కారం కారం వేసాను త్రీ స్పూన్స్, ఎందుకంటే చింతపండు వేసాను కదండి, అందుకని కొద్దిగా ఎక్కువ వేసాను. ఈ చింతపండు అనేది బాగా ఉడకాలండి, బాగా అదో ఆ క్వాంటిటీ లాగా రావాలన్నమాట, అలాగ రావాలన్నమాట. అలా వస్తే సరిపోద్ది. దాంట్లో మనం ఫస్ట్గా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసేయాలి. అది వేసిన తర్వాత బాగా తిప్పాలి, దాంట్లో మిక్స్ అయినంత వరకు అనమాట. అదో అలాగనమాట, మంచిగా పేస్ట్ లాగా అవుతుంది అనమాట. పేస్ట్ అంటే అట్లా పేస్ట్ లాగా అయిపోతుంది నీట్గా. తర్వాత దాన్ని పక్కన తీసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఫస్ట్ మనం చేసి పెట్టుకున్నాం కదండి, దాంట్లో తిరమాత అనమాట. కొంచెం పల్లీలు, కొంచెం ఆవాలు, జీలకర్ర, కొన్ని కొన్ని వేసుకోవాలండి దాంట్లో. నేను చూపిస్తున్నాను కదండి, ఇవన్నీ వేసుకోవాలా. ఉద్దిపప్పు, మినప్బ్యాళ్ళు అవన్నీ కొన్ని కొన్ని వేసుకోవాలి. నేను ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను కదండి, అది కూడా వచ్చేసి దీంట్లో వేసుకోవాలి. కొద్దిగా వేసానండి, ఎందుకంటే నాకు కొంచెం హెవీ క్వాంటిటీ అయింది, అది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ అన్నం చల్లారి చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకున్న తర్వాత అది నేను తిరుమాత వేసుకున్నాం కదా, అది వేసుకోవాలన్నమాట.
అది వేసేసుకొని బాగా ఫస్ట్ అన్నం చల్లారి పెట్టుకోండి, అప్పుడే బాగా వస్తుంది. వేడి వేడి దాంట్లో వేయద్దు, మళ్ళీ ముద్ద కట్టిపోతుంది. తర్వాత ఇవి బాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇదోనండి ఇలా ఉందన్నమాట. బాగుందండి, నాకైతే టేస్ట్ బాగా నచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. నేను ముందుగా చూపించాను కదండి పేస్ట్, అది ఈ జార్లో వేసుకొని నేను అదైతే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. మీకు నచ్చితే లైక్ చేయండి, please support me. Thank you, thank you.